బడ్జెట్ మీటింగ్కి రావడం చాలా సంతోషం. అదేవిధంగా ఇప్పుడు మీరు మాట్లాడుతూ ఉంటే నేను ఎందుకు మాట్లాడలే అంటే, ఇప్పుడు మీకు సమస్యలు ఇంకా ఎక్కువ తెలుస్తాయి. ఇన్ని రోజుల నుంచి మీరు ఉన్నారు కాబట్టి, మీరు అందరు కలిసి ఉన్నారు కాబట్టి. ఇప్పుడు నేను ఇక్కడ ఒక గెస్ట్ని మాత్రమే, ఒక ముఖ్య అతిథిని మాత్రమే కాబట్టి మీరు మరి డిస్కషన్ చేస్తూ ఉంటే నేను మధ్యలో తలదూర్చలేదు. కాబట్టి మరి ఇప్పుడు ఇంతకుముందు ఏమైందో నాకు తెలియదు. ఇప్పటి నుంచి ఏదున్నా డెవలప్మెంట్ మన రామాయంపేట టౌన్ని కానివ్వండి, రామాయంపేట మండల్ని కానివ్వండి, బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకుంటూ మరి ఒక నాలుగైదు నలుగురు కౌన్సిలర్, నలుగురు కౌన్సిలర్లు జాయిన్ అవ్వడం జరిగింది.
అవును సార్.
అయితే ఒక మాట అన్నారు, ఏదో పైసలు ఇచ్చి వాళ్ళని తీసుకున్నాం అనేది. ఒకటే చెప్తా ఉన్నా, ఎన్నికల ముందే పైసలు ఇవ్వలేదు, ఎన్నికల తర్వాత ఎవరైనా పైసలు ఇచ్చి కొనుగోలు చేస్తారా?
ముక్కు నేలకు వేస్తాం సార్, గాంధీ దగ్గర ముక్కు.
ఎన్నికల ముందే మేము ఒక రూపాయి ఎవరికి ఇవ్వలేదు. అట్లాంటిది ఇప్పుడు ఎన్నికల తర్వాత ఎవరినో కౌన్సిలర్లను పైసలు ఇచ్చి కొనుగోలు చేసే అవసరం కానీ, అంటే అట్లాంటి ఉద్దేశం కానీ మాకు లేదు అని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఎవరైతే ఇప్పుడు కౌన్సిలర్లు వచ్చిరో మా మీద ప్రేమతో వచ్చిరని చెప్పి మరి మేము అనుకుంటా ఉన్నాం. కాబట్టి వారు కూడా మాతో కలిసి ఈ రామాయంపేట అభివృద్ధిలో పాల్పంచుకుంటారని తెలియజేసుకుంటాం. ఎవరైనా కౌన్సిలర్లు కూడా మరి మాతో పాటు కలిసి మా దగ్గర రావాలనుకుంటే మీకు స్వాగతం. మీరు ఎప్పుడైనా రావచ్చు, మీకు అన్ని పనులు కూడా చేసి పెడతామని దాన్ని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. కాబట్టి ఇప్పటి నుంచి ఇప్పుడు ఇంతకుముందు మరి చాలా మంది కౌన్సిలర్లు కూడా ఇంతకుముందు కలిసినప్పుడు చెప్తా ఉన్నారు, అరే ఇన్ని రోజులు మాకు అదృష్టము అంటే మాకు ఇంతకుముందు మా బాధ చెప్పుకుందామన్నా ఎవరు లేకుండే, 4 ఏళ్ల నుంచి కనీసం ఎమ్మెల్యే బడ్జెట్ మీటింగ్ కూడా రాలేదు, అసలు మా బాధ చెప్పుకుందామన్నా మాకు ఎవరు లేరు. ఇవాళ మీరు వస్తా ఉన్నారు సార్ మీరు, కాబట్టి మా బాధ మేము మీకు చెప్పుకుంటామని చెప్పి ముందే వాళ్ళు చెప్పడం జరిగింది. దాంట్లో సబ్జెక్ట్ మాత్రమే ఉండేది తెలియజేస్తున్నాం. అయితే ఇన్ని రోజులు మరి కనీసం మన రామాయంపేటకి ఒక ఆధార్ సెంటర్ కూడా లేకుండే, అట్లాంటిది నేను వచ్చిన నెల 2 నెలలనే ఆధార్ సెంటర్ కూడా మరి మీరు ఇంకోటి కూడా గుర్తించుకోవాలి, 10 ఏళ్ల నుంచి వీళ్ళే కదా ఉన్నది, ఎప్పుడు కూడా రెవెన్యూ డివిజన్ గురించి మాట్లాడలేదు. అట్లాంటిది అక్కడ ధర్నా అవుతుందని తెలిసి నేను అదే పార్టీలో, అంటే నేను ఎప్పుడు కూడా మీరు చూసుకోవచ్చు, నేను ఎప్పుడు కూడా బీఆర్ఎస్ కండువా వేసుకొని తిరగలేదు. మేము ఎప్పుడు కూడా ఎంఎస్ఎస్ఓ పేరుతోటే తిరిగినాము. అంటే ఇంతకుముందు మైనంపల్లి హనుమంతరావు గారు ఆ పార్టీలో నుంచి ఎమ్మెల్యే ఉండే తప్ప నాకు ఆ పార్టీతోటి ప్రత్యేకంగా ఎట్లాంటి సంబంధాలు లేవు. ఎవరికి కూడా భయపడకుండా మా రామాయంపేట ప్రజలకు మంచి కావాలా, మా మెదక్ నియోజకవర్గానికి మంచి కావాలని చెప్పి ఆ రోజు రెవెన్యూ డివిజన్ అంటే అక్కడ పోయి మద్దతు తెలపడం జరిగింది. నేను మద్దతు తెలిపినందుకు మైనంపల్లి రోహిత్ అనే ఒక వ్యక్తి వచ్చినందుకు ఆ రోజు ఏదో నామమాత్రానికి వచ్చి రెవెన్యూ డివిజన్ అని చెప్పి ఎన్నికల ఓట్ల కోసం ప్రకటించి వెళ్ళిపోవడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఏమైనా జరిగిందా? ఏం జరగలేదు. అంటే నేను ఏమంటా ఉన్నా అంటే వీళ్ళందరూ కూడా, అంటే నేను ఏదన్నా అవుతుందంటే అవుతుందని చెప్తా, కాదంటే కాదని చెప్తా, ఏదన్నా ముక్కుసూటిగా చెప్తా, ముఖం మీద.
ఇప్పుడు మీరు మాతో పాటు వచ్చారు కాబట్టి మీకు ప్రాధాన్యత ఉంటుంది, మీకు ఏం చేయాలో చేస్తాం. కానీ ఇప్పుడు మాత్రం ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు, అందరం కూడా కలిసి పనిచేస్తేనే మన రామాయంపేట అభివృద్ధి చెందుతుంది. రామాయంపేట అభివృద్ధి ముఖ్యము అని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఇంకొకసారి మరి కౌన్సిలర్లకు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you.
ఇంక ఇప్పుడు మీరు చెప్పినవి కూడా డబల్ బెడ్రూమ్ కూడా ప్రతి ఒక్కటి చెక్ చేయండి సార్. ఒకవేళ అందులో ఏదైనా రాంగ్ ఉంటే కూడా తీసేయచ్చు సార్. అందులో కూడా ఏదైనా అవకతవకలు ఉంటే తీసేయచ్చు. ఇంకోటి మీరు లైటింగ్ దాని గురించి కూడా చెప్పారు, అది కూడా తప్పనిసరిగా తీసుకోవచ్చు. కాకపోతే ట్యాక్సెస్ విషయంలో మాత్రం నిన్న మీ దృష్టికి వచ్చినట్టు మా దృష్టికి వచ్చింది. దాంట్లో కొంచెం ట్యాక్సెస్ విషయంలో మాత్రం అది ఒక రాంగ్ ఉంది సార్. వేరే తక్కింది ఏదైనా సరే మీరు నెక్స్ట్ మీటింగ్ రండి. ఒకవేళ ఏదైనా రాంగ్ ఉంటే నేను అదే రోజు రిజల్ట్ చేస్తానని చెప్పేసి మీకు సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను సార్.
రివిజన్ చేస్తారని చెప్పి మరి కమిషనర్ గారు అందరు కౌన్సిల్ చైర్మన్ గారిని కోరుతా ఉన్నాం. అదే విధంగా
అసెస్మెంట్ చేసినాయి సార్, చేసినాయి కానీ అవి చేసుడు తక్కువ చేసారు అంతే.
మరి మా మనస్తత్వం మీకు తెలుసు. మేము ఎప్పుడు కూడా మా జేబుల నుంచి 2 రూపాయలు ఖర్చు పెట్టి సౌండ్ చేయకండి.
ఏ కొద్దిగా.
మేము ఎప్పుడు కూడా మా జేబులో నుంచి 2 రూపాయలు ఖర్చు పెట్టి ప్రజలకు సేవ చేసినాం తప్ప ఎప్పుడు కూడా ఎవరిని దోచుకోవాలనే ఉద్దేశం మాకు లేదు. మేము ఎవరి జోలికి వెళ్ళము. మా జోలికి ఎవరైనా వస్తే మాత్రం అది మీకు తెలిసి ఎట్లుంటది ఏముంటది అనేది. మా జోలికి ఎవరు వచ్చినా వాళ్ళని విడిచిపెట్టేది లేదు. ప్రజలే తరిమి తరిమి కొడతారు, ప్రజల కోసం కొట్లాడేటోళ్ళం అని చెప్పి ఇంకొకసారి మరి పేరు పేరున మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you, thank you.